అమ్మో! అమ్మాయి ఏంటి ఇలా సిగరెట్ కాల్చేస్తుంది? ఇటువంటి స్మోకింగ్ చేసే అమ్మాయి ఛానల్ మనం చూస్తున్నామా అని కంగారు పడి వీడియోని స్వైప్ చేయకండి. ఎందుకంటే నేను కాల్చేది సిగరెట్ కాదండి, జస్ట్ ఏ చాక్లెట్ అంతే. ఇవి వచ్చేసి ఫిన్లాండ్ నుండి మా బాబాయ్ తీసుకొచ్చారండి చాక్లెట్స్. చూస్తుంటే చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. అన్నీ కూడా బొమ్మల్లాగా ఉన్నాయి చూడండి. లైక్ లవ్ సింబల్ ఉంది, సిగరెట్లా కనిపిస్తుంది, but not a cigarette, chocolate. తింటుంటే ఏం స్వీట్గా లేదనమాట. అంటే వీళ్ళు ఎక్కువ పంచదార వేసి చేయరంట, హెల్దీగా చేస్తారంట చాక్లెట్స్ని, వితౌట్ షుగర్స్ అనమాట. తింటుంటే ఒక టైప్ ఆఫ్ టేస్ట్. అది ఎలా చెప్పాలంటే ఫ్లేవర్ వచ్చేసి ఈ టెడ్డీ బేర్ బొమ్మ ఉంది చూసారా, ఇది తింటుంటే జస్ట్ అదొక జెల్లీ టైప్ తిన్నట్టే ఉంటుంది. బట్ ఒక మింట్ ఫ్లేవర్ తగిలింది, అంటే పుదీనా టైప్ ఫ్లేవర్తో చేశారు ఇది. సో పుదీనా ఆకులతో తయారైందనమాట. నెక్స్ట్ ఒక చేప చేప కూడా ఉందండి. అది వచ్చేసి ఏంటంటే తులసి ఆకులతో చేశారంట, ఆ ఫ్లేవర్ వస్తుంది. సో చాక్లెట్స్ అన్నీ కూడా హెల్దీగా చేశారు. మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.